Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి లెహంగాస్ కలెక్షన్ వచ్చేసినాయండి. ఫెస్టివల్ పొంగల్ స్పెషల్ అన్నమాట. ఇవన్నీ కూడా మనకి లెహంగాస్ అడుగుతున్నారు చాలా మంది. స్కిప్ చేయకుండా చూసేయండి వీడియోని అయితే. ఫస్ట్ ఇవి వచ్చేసి మనకి డోలా వస్తుంది. క్లాత్ అయితే పోచంపల్లి డిజైన్ స్టైల్లో వస్తుంది. ఇవి ఎవర్ గ్రీన్ అండి. లెహంగాస్ వచ్చేసి మనకి ఫాయిల్ ప్రింటెడ్ వస్తుంది. ఇలా వస్తుంది. ఫ్రీ సైజ్ అండి. ఇవంతా కూడా ఫ్రీ సైజ్లో వస్తుంది మనకి. డోలా క్లాత్ వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ కాంట్రాస్ట్ వస్తుంది. బోర్డర్లో మనకి ఏ కలర్ ఉందో అదే కలర్లో బ్లౌజ్ వస్తుంది. ఈ విధంగా వస్తుంది. బ్యాక్ సైడ్ లోపల వైపు వచ్చేసి మనకి లైనింగ్ ఉంటుంది. ఫ్రీ సైజ్ వస్తుంది. లెహంగా అయితే స్టిచ్ చేయించుకోవాలంటే సరిపోతుంది. సైడ్ స్టిచ్ చేయించుకుంటే సరిపోతుంది. సెమీ స్టిచ్డ్ లెహంగాస్ అండి. ఈ విధంగా వస్తుంది మనకి లెహంగా అయితే ఫ్రీ సైజ్లో వచ్చేస్తుంది. మొత్తం కూడా ఏంటంటే క్రష్ వస్తుంది. క్రష్తో పాటు మనకి పోచంపల్లి డిజైన్ వచ్చేస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేసి 15 ఇంచెస్ వరకు వస్తుంది. బార్డర్ అయితే ఫాయిల్ ప్రింటెడ్ అండి. కొంచెం హ్యాండ్ వాష్ చేసుకోండి సరిపోతుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇది బ్లౌజ్ వస్తుంది మనకి. ఈ డిజైన్తో డిఫరెంట్గా ఉంది. Flower design and checks pattern తో వచ్చింది బ్లౌజ్. కాంట్రాస్ట్ కలరే వస్తుంది మనకి. ఇలా వస్తుంది. బ్లౌజ్ 1 మీటర్ దగ్గరలో వచ్చిందండి. ఇలా వచ్చింది. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది మనకి. ఈ డిజైన్తో ఉంది. కాంట్రాస్ట్ ఇది కూడా వచ్చింది. చున్నీ కూడా వచ్చింది. దుపట్టా కూడా బ్లౌజ్ అండ్ దుపట్టా రెండు కాంట్రాస్ట్ వచ్చినాయి. ఈ విధంగా వచ్చింది మనకి. బుట్టి డిజైన్తో వచ్చేసింది. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. ఈ విధంగా వచ్చేసింది. 2 మీటర్ వరకు వచ్చింది. దుపట్టా కూడా 2 మీటర్స్ వరకు వచ్చింది. ఈ విధంగా ఉంది. ఇది కూడా మనకి ఏంటంటే డోలా క్లాత్ వస్తుందండి. క్లాత్ అయితే స్మూత్గా ఉంటుంది. రఫ్గా స్టిఫ్గా అనేది ఉండదు. స్మూత్గా ఉంటుంది క్లాత్ అయితే. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. వీటి ప్రైస్ వచ్చి 850 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. 850 ఫ్రీ షిప్పింగ్ అండి. వీటి ప్రైస్ వచ్చి 850 ఫ్రీ షిప్పింగ్. బాటమ్ సైడ్ బార్డర్లో వచ్చేసి మనకి ఇక్కడ అంతా కూడా డిఫరెంట్గా వచ్చేసింది. ఇదంతా కూడా మనకి ఇలా 15 ఇంచెస్తో వచ్చేసిందండి. బార్డర్ అయితే హెవీగా వచ్చేసింది. నీ లెంత్ వరకు వచ్చేస్తుంది బార్డర్. 15 ఇంచెస్ వరకు వచ్చింది కాబట్టి వేర్ చేస్తే చాలా బాగుంటుంది. 850 free shipping. Skip చేయకుండా చూసేయండి వీడియోని అయితే. చిన్నపిల్లల లెహంగాస్ కూడా వచ్చినాయి ఇవాళ వీడియోస్లో పెట్టాను నేను, పెడుతున్నాను నేను. చూసేయండి స్కిప్ చేయకుండా. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించి నోటిఫికేషన్ ఫాస్ట్గా వస్తుంది. మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. చూడండి, ఇది వచ్చేసి మనకి వైట్కి బ్లూ కలర్ అండి. ఇవన్నిటికీ కలర్ ఒకటే ఉంటుంది. కాకపోతే మనకి బాటమ్ సైడ్ కలర్ మారుతుంది. అదే కలర్లోనే బ్లౌజ్ అండ్ దుపట్టా రెండు కూడా వస్తుంది. ఇది చూడండి, ఇది కలర్ వచ్చింది మనకి. వైట్కి బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. 850 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. 850 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ విధంగా వస్తుంది మనకి లెహంగా. పెద్ద సైజ్ వస్తుందండి. ఫ్రీ సైజులో వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చింది. ఈ విధంగా అన్నిటికీ ఒకలాగానే వస్తుంది మనకి. కాంట్రాస్ట్ కలర్ వస్తుంది. ఇలా లైన్స్ ప్యాటర్న్తో పాటు మనకి ఏంటంటే ఫ్లవర్ డిజైన్తో హైలైట్గా ఇచ్చేసారు. దుపట్టా వచ్చేసి ఈ విధంగా వస్తుంది. 850 అండి. 850 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ సర్వీస్ రెండు కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
హ్యాండ్ వాష్ చేసుకోండి, సరిపోతుంది. 850 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి లెహంగాస్ అయితే. అన్నీ కూడా వైట్ కలర్స్ వస్తుంది, ఓన్లీ బార్డర్ కలర్స్ మారుతుంది. ఆ బార్డర్ కలర్ వచ్చిన కలర్లోనే మనకి బ్లౌజ్ వస్తుంది. అండ్ దుపట్టా కూడా సేమ్ కలర్ కాంబినేషన్తో ఈ విధంగా వస్తుంది మనకి. 850 అండి ప్రైస్ వచ్చేసి, 850 ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది మనకి. సిఓడి ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. టైటిల్లో మేము ఏదైతే నెంబర్ చూపిస్తున్నామో అదే నెంబర్ ఉంటుంది. PhonePe, Google Pay, WhatsApp number కూడా సేమ్ సేమ్ ఉంటుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ అండి. వైట్కి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. ఇలా ఉంది. ఇది చూడండి, వైట్కి పింక్ కలర్ కాంబినేషన్తో ఈ విధంగా వచ్చేసింది. బ్లౌజ్ కూడా మనకి పింక్ కలర్ కాంబినేషన్లోనే వచ్చింది. దుపట్టా కూడా సేమ్ కలర్ కాంబినేషన్లోనే వచ్చేసింది. ఇది కూడా మొత్తం కూడా మనకి 850 ఫ్రీ షిప్పింగ్లోనే ఉన్నాయి. డోలా క్లాత్ వస్తుందండి. క్లాత్ అయితే డోలాలోనే క్రష్ వచ్చింది, పోచంపల్లి స్టైల్లో వచ్చేసింది. లెహంగా కూడా క్రష్ వచ్చింది కాబట్టి వేర్ చేస్తే చాలా బాగుంటుంది. ఇందులో ఎవరికి ఏ లెహంగా నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్ నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి శారీస్ కానీ లెహంగాస్ కానీ ఏదైనా సరే మీకు రీచ్ అయిన తర్వాత మీరు కంపల్సరీ ఓపెనింగ్ వీడియో ఒకటి చేసి పెట్టుకోండి. ఓపెనింగ్ వీడియో ఉంటేనే డ్యామేజెస్ రిటర్న్ తీసుకోవడం ఉంటుందండి, లేకపోతే రిటర్న్ అనేది ఉండదు. కొంచెం అబ్జర్వ్ చేయండి ఏం చెప్తున్నాం అనేది, స్కిప్ చేయకుండా చూసేయండి వీడియోని అయితే. ఫస్ట్ ఇది చూడండి, మనకి ఈ విధంగా వచ్చేసింది. క్రష్లోనే ఒక కలర్ ఉందండి, మనకి గ్రే కలర్ వస్తుంది. గ్రేకి బ్లాక్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. మంచి కలంకారీ ప్యాటర్న్ తో వచ్చేసింది, ఫ్లవర్ డిజైన్ తో. బాటమ్ సైడ్ బార్డర్ కూడా చూడండి, లెంత్ బార్డర్ వచ్చేసింది, విత్ పోచంపల్లి డిజైన్ స్టైల్లో వచ్చేసింది. క్లాత్ అయితే చాలా బాగుంటుంది మనకి, స్మూత్ గా ఉంటుంది క్లాత్, లైట్ వెయిట్ ఉంటుంది, అసలు వెయిట్ అనేది లేదు. బ్లౌజ్ కూడా చూడండి, సేమ్ మనకి లెహంగాలో ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ లో బ్లౌజ్ వచ్చేసింది. ఈ విధంగా కలంకారీ ప్యాటర్న్ తో ఫ్లవర్ డిజైన్ తో వచ్చేసింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బాటమ్ సైడ్ ఏదైతే డిజైన్ ఉందో అదే డిజైన్ ఇక్కడ వచ్చేస్తుంది, ఇలా వస్తుంది మనకి. బ్లాక్ కలర్ కాంబినేషన్ లోనే దుపట్టా వచ్చేస్తుంది. దుపట్టా మీద కూడా బాందిని స్టైల్లో వచ్చేస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మళ్ళీ బోర్డర్స్ లో మాత్రం పోచంపల్లి స్టైల్ తో ఇచ్చేసారు. ఇదంతా దుపట్టా బ్లాక్ కలర్ లో వస్తుంది, ఈ విధంగా ఉంది. దీని ప్రైస్ వచ్చి 899 ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ కలర్ మాత్రమే అవైలబుల్ గా ఉంది. 950 వరకు సేల్ చేసాం, ఇప్పుడు సింగిల్ కలర్ మాత్రమే అవైలబుల్ గా ఉంది. 899 free shipping, only 899 free shipping అండి. సెమీ స్టిచ్డ్ లెహంగాస్ ఇవి. నెక్స్ట్ వచ్చేసి 36 సైజ్ అండి. ఇవి మంచి పార్టీ వేర్ కలెక్షన్. ఇదంతా కూడా ఫ్యాన్సీ చిన్నపిల్లలకండి. 36 సైజ్లో వచ్చేసింది. ఒక నిమిషం.
ఇది చూడండి, ఇట్లా 10 ఇయర్స్ పిల్లల వరకు ఇట్లా వస్తుందండి. ఇవైతే సైజు సరిపోతుంది మనకి. ఇది చూడండి ఎంత బాగుందంటే క్లాత్ కూడా చాలా బాగుంది, సాఫ్ట్ గా ఉంది, స్మూత్ గా ఉంది, క్రష్ వచ్చేసింది మనకి. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ విత్ సీక్వెన్స్ తో వచ్చేసింది. ఒక్క నిమిషం, ఇది చూడండి మంచి ఆనియన్ పింక్ వచ్చింది. కొంచెం డిజైన్ అంతా జూమ్ ఇది చూడు, మొత్తం చూడండి మనకి మంచి క్రష్ వచ్చేసింది. దాని మీద థ్రెడ్ వర్క్ తో పాటు సీక్వెన్స్ కూడా వచ్చేసింది. ఈ విధంగా వచ్చింది. ఇది చూడండి అసలు ఎంత బాగుందో వర్క్ అయితే. బాటమ్ సైడ్ అంతా మనకి వర్క్ చూడండి చాలా బాగుంది. థ్రెడ్ వర్క్ విత్ సీక్వెన్స్ తో వచ్చేసింది. స్టోన్ వర్క్ వచ్చిందండి, చాలా బాగుంది లెహంగా అయితే. మనకి బ్యాక్ సైడ్ కూడా ఇది వచ్చేసింది, లైనింగ్ వచ్చేసింది. ఈ విధంగా వచ్చింది. 36 సైజ్ అండి ఇది. చిన్నపిల్లలకి చాలా బాగుంటుంది. 10 ఇయర్స్ లో పిల్లలకైతే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. ఇదేంటంటే రెడీ టు వేర్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి స్టిచ్డ్ వచ్చేసింది. ఇక్కడ హ్యాండ్స్కి వచ్చేటప్పటికి ఇలా వచ్చేసింది. హ్యాండ్స్ కూడా ఇచ్చేసారు మనకి, సపరేట్ గా స్టిచ్ చేయించుకోవచ్చు కావాలనుకుంటే. ఈ విధంగా వచ్చేసింది. రెడీమేడ్ బ్లౌజ్ వచ్చేసింది. ఈ విధంగా ఉంది. బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే ఈ విధంగా చూడండి వర్క్ వచ్చేసింది చక్కగా. మనకి నెక్ పార్ట్ కి కింద బాటమ్ సైడ్ కూడా వచ్చేసింది, హ్యాండ్స్ కూడా వచ్చేసింది. బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి మనకి ఇట్లాగా ఇట్లా ఇచ్చేసారు, హుక్స్ ఇచ్చేసారు. సైజు మనకి సైజుని బట్టి సైజు అడ్జస్ట్ చేసుకోవచ్చు. 36 సైజ్ అండి ఇది వచ్చేసి. Blouse ready stitch ready to wear వచ్చేసింది మనకి చక్కగా. దుపట్టా చూడండి ఎంత సింపుల్ గా నీట్ గా వచ్చేసిందో, వర్క్ తో వచ్చేసింది. అది కూడా కట్ వర్క్ ప్యాటర్న్ తో వచ్చేసింది. ఈ విధంగా వచ్చేసింది. ఇదంతా దుపట్టా వచ్చేసింది. మంచి స్టైలిష్ గా ఉంటుంది, వేర్ చేస్తే చాలా బాగుంటుంది. 10 ఇయర్స్ లో పిల్లలకండి ఇవి. 10 ఇయర్స్ లో పిల్లలకి ప్రైస్ వచ్చేసి 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. మనకి ఇక్కడ ఇది దుపట్టాకి వర్క్ వచ్చింది, బ్లౌజ్ కి వర్క్ వచ్చింది, లెహంగాకి కూడా వర్క్ వచ్చిందండి. చాలా గ్రాండ్ గా మంచి రిచ్ లుక్ తో కనిపిస్తుంది. 1150 free shipping, 1150 free shipping అండి. వీటి ప్రైస్ వచ్చి 1150 ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ కూడా మొత్తం స్టిచ్ అయిపోయి వచ్చేసింది. 36 సైజు. హ్యాండ్స్ కావాలంటే పక్కన ఇచ్చేసారు, హ్యాండ్స్ కూడా ఉన్నాయి. మనం కావాలంటే కనుక వాటిని స్టిచ్ చేయించుకోవచ్చు. వీటిలో కలర్స్ చూపిస్తాను. సేమ్ ఇప్పుడు నేను ఏవైతే చూపిస్తున్నానో అవే కలర్స్ లో 32 సైజ్ కూడా వచ్చినాయి. 32 అండ్ 36 సైజులు వచ్చినాయి అండి. చిన్నపిల్లలకి అడుగుతున్నారు చాలా మంది. ఇదిగోండి, ఇది చూడండి మంచి గ్రీన్ కలర్, పిస్తా గ్రీన్ వచ్చింది. దీనికి మెజెంటా వైన్ కాంబినేషన్ వచ్చింది. చాలా బాగున్నాయి ఒక్కొక్క కలర్ కూడా, ప్రతి కలర్ కూడా చాలా బాగుంది. అసలు ముందు క్రష్ చాలా నీట్ గా ఉందండి. మంచి డిజైనర్ వేర్ లెహంగాస్ ఇవి. చిన్నపిల్లలకైతే మాత్రం మిస్ చేసుకోవద్దు. మనకి చూడండి బ్లౌజ్ వచ్చేసి సేమ్ లెహంగా కలర్ లోనే బ్లౌజ్ వచ్చేసింది. ఇట్లా స్టిచ్ అయిపోయి ఉంటుంది మనకి.
ఇది వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది, వర్క్తో పాటు ఈ విధంగా వచ్చేస్తుంది. దుపట్టా వచ్చేసి 1150 అండి, 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. మంచి డిజైనర్ వేర్ పీసెస్, లెహంగాస్ కూడా పార్టీ వేర్ కలెక్షన్ అండి ఇవి. 1150 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి, 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. వీవింగ్ అండి, ఇదంతా ప్రింట్ కాదు, వీవింగ్లో వస్తుంది. హ్యాండ్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇది చూడండి, మంచి ఎల్లో వచ్చింది, మ్యాంగో ఎల్లో అండి. మ్యాంగో ఎల్లోకి గ్రీన్ కలర్ వచ్చింది కాంబినేషన్ వచ్చి, మ్యాంగో ఎల్లోకి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది, ఇలా వచ్చింది. ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చింది, సేమ్ మనకి లెహంగా కలర్లోనే వచ్చేసింది. కాంట్రాస్ట్ కలర్, బాటమ్ సైడ్ ఏ కలర్ ఉందో అదే గ్రీన్ కలర్లోనే మనకి ఇలా ఓని వచ్చేసింది, దుపట్టా వచ్చేసింది. 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి, 1150 ఫ్రీ షిప్పింగ్. ఇప్పుడు నేను ఏదైతే కలర్స్ చూపిస్తున్నానో అదే కలర్స్లోనే 32 సైజ్ కూడా సేమ్ ఉంటుంది. 32 అండ్ 36 సైజులు వచ్చినాయండి వీటిలో అయితే. ఇది చూడండి, ఇది మనకి కొంచెం ఇదేంటంటే సీ గ్రీన్ కలర్లో వచ్చింది, చాలా బాగుంది. అదే కలర్లో మనకి ఇట్లా బ్లౌజ్ వచ్చేసింది. ఇట్లా మెరూన్ కలర్లో బాటమ్ సైడ్ వచ్చేసింది, అదే కలర్లో మనకి ఇట్లా దుపట్టా వచ్చేసింది. 1150 free shipping, 1150 free shipping అండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి సేమ్ అదే కలరు అదే డిజైన్ అండి, మొత్తం కూడా సేమ్ అదే ప్యాటర్న్లో ఉంటుంది. 32 సైజ్ అండి ఇవి, 32 సైజ్ చిన్న పిల్లలకు వస్తుంది బాగా. ఇలా తీసుకోండి. 4 to 6 years అట్లా ఆ ఏజ్ వాళ్ళకైతే సరిపోతుంది ఇది. సేమ్ కలర్స్ వస్తుంది, నేను ఇంకా అందుకే వివరంగా చూపించట్లేదు. వీటికి కూడా బ్లౌజు స్టిచ్ అయిపోయి ఉంటుంది, రెడీగా ఉంటుంది. ఇది చూడండి, ఇందులో చిన్న పిల్లలకి ఇలా వచ్చేసింది. ఇది కూడా బ్లౌజ్ అయితే స్టిచ్ అయిపోయి ఉంటుంది, రెడీ టు వేర్ ఉంటుంది. 1150 అండి, మీరు ఏది తీసుకున్నా 1150 ఫ్రీ షిప్పింగ్. ఇది చూడండి, ఇలా వచ్చేసింది, మంచి ఎల్లో కలర్కి గ్రీన్ కలర్ వచ్చేసింది, చాలా బాగుంది. పార్టీ వేర్ కలెక్షన్ అండి, డిజైనర్ వేర్ పీసెస్. క్లాత్ అయితే సూపర్ ఉంది, మంచి క్రష్ వచ్చింది, క్రష్లో కూడా డిఫరెంట్గా వచ్చిందండి ఇది, చాలా బాగుంది. ఇలా తీసుకోండి. ఎవరికి ఏ ఓని కావాలన్నా, లెహంగాస్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో నెంబర్కి వాట్సాప్ చేసేయండి. సిఓడి ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. ఒకటి ఓపెనింగ్ వీడియో తీసి పెట్టుకోండి, డ్యామేజ్ ఉంటే కనుక రిటర్న్ తీసుకోవడానికి మాకు అవకాశం ఉంటుంది.
ఇది చూడండి, సీ గ్రీన్ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో మేము ఏదైతే నెంబర్ ఇస్తున్నామో అదే నెంబర్ ఉంటుంది. PhonePe, Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.